Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గురించి ఆల్రెడీ చెప్పుకున్న పెద్దగా అక్కర్లేదు. బట్ సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురించి చెప్పుకోవాలి అంటే విజయవాడ వాసులకి పట్టపగలే నరకం కనిపించినటువంటి విషయం. ముఖ్యంగా విజయవాడకు వచ్చినటువంటి వరదలు, బుడమేరు వాగుకి పడినటువంటి గండ్లు, ఆ బుడమేరు పొంగి ఏ విధంగా విధ్వంసం సృష్టించింది అనేటువంటిది కూడా మనం ఆ రోజు చూడడం జరిగింది. ఎందుకు పవన్ మళ్ళీ ఇప్పుడు బుడమేరు గురించి చెప్తున్నా, అదంతా అయిపోయింది కదా. ఆ రోజు నిమ్మల రామానాయుడు గారి దగ్గరుండి మరి కనీసం అక్కడికి ఎలా వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితిలో కూడా దగ్గరుండి అక్కడ అర్ధరాత్రులు సైతం ఉండి అంత జోరు వానలో కూడా గండ్లు పూడ్పించారు కదా. మరి ఎందుకు ఇప్పుడు మళ్ళీ కొత్తగా మాట్లాడుతున్నావు? ఆ రోజు ఉన్నటువంటి ఆ విషయాలన్నీ కూడా చెప్పారు కదా, బుడమేరుని పూర్తి స్థాయిలో అక్కడ ఆక్రమించారు, ఆ ఆక్రమణల వల్ల ఇదంతా జరిగింది అని. దాన్ని తొలగించేటువంటి క్రమంలో హైడ్రా లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా కావాలి అని చెప్పి ప్రజలందరూ కోరుకున్నారు అని, ఈ విచ్చలవిడి ఆక్రమణలను తొలగిస్తాము అని చెప్పి ప్రభుత్వం కూడా నిర్ణయించి వాళ్ళకి ఆ ఆక్రమించినటువంటి వాళ్ళలో ఎవరైతే పేదలు ఉన్నారో, ఎక్కడా దొరకక చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో షిఫ్ట్ చేసి, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు స్వార్థం కోసం వేసుకున్నటువంటి వెంచర్లు కానీ ఇలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం నిర్దాక్షిణ్యంగా కూలగొట్టేస్తాం. ప్రజలకి తెలిసి మరి అక్కడ అది ఆక్రమించినటువంటిది వాగు దగ్గర అని తెలిసి కూడా కొన్నారు అంటే అది వాళ్ళది కూడా తప్పే అని ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అన్నీ ఉన్నాయి కదా. మరి ఇప్పుడెందుకు మాట్లాడుకోవడం? ఆ కాళరాత్రిని మళ్ళీ మాకు గుర్తు చేసి ఏడిపించాలనుకుంటున్నావని అనొచ్చు. డెఫినెట్గా ఆ ఉద్దేశం నాది కాదండి. కానీ ఇంకా మనం ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం అంటే ప్రశాంతంగా జనాలు బ్రతుకుతున్నారు అంటే అలా బతకూడదు, ఏదో ఒక ఉపద్రవం రావాల్సిందే అనేటువంటి కొంతమంది సైకోలని మన చుట్టూ పెట్టుకుని బ్రతుకుతున్నాం నిజంగా. ఎందుకంటే బుడమేరు వాగుకి గండి కొట్టారు, ఇది ఈనాడులో ప్రధానంగా వచ్చినటువంటి వార్త. నేను ఇది చూస్తూ ఉండగా నాకు గుర్తొచ్చింది కరెక్ట్గా డేట్ కూడా నాకు ఎలా ఉందంటే సెప్టెంబర్ తొమ్మిది అనేటువంటిది రెండు సంవత్సరాల నుంచి మనం వింటూనే ఉన్నాం. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా నిద్ర లేదు కంటి మీద ఎవరికి కూడా, ఎంత తప్పు జరిగింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, ఎలా ఇబ్బంది పడ్డామనేది తెలిసిందే. అలాంటిది ఇంకోసారి జరగకూడదని ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తులు కొంతమంది స్వార్థపూరితంగా ఉండేటువంటి వాళ్ళు వెళ్ళి బుడమేరుకి గండి కొట్టారండి. అక్కడ విజయవాడని ముంచాలి అని చెప్పి బుడమేరు వాగుకి గండి కొట్టారు. ఎక్కడ షేక్ హబీబ్ రోడ్డు దగ్గర గట్టును తొలగించేశారు. వీళ్ళు చెప్పుకుంటూ పోతే చాలా చోట్ల లాగే చేసుకుంటూ వచ్చారు. సో అక్కడ ఉన్నటువంటి ప్రజలే చెప్తున్నారు ఇక్కడికి ఏముంది అక్కడ చూస్తే బుడమేరు పూడిక తీయడం, గుర్రపుడెక్కలు తొలగింపు, రిటర్నింగ్ వాల్ నిర్మాణం వంటి అభివృద్ధి పనులు ప్రభుత్వం చేసుకుంటూ వెళ్తూ ఉంటే వరద స్థాయిలో నీటి ప్రవాహం లేకపోయినా అధికారులు, ప్రజాప్రతినిధులు నిరంతరం దాన్ని పర్యవేక్షిస్తూ ఉండగా ఈ పనులతో ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని అక్కస్తో కొందరు దుండగులు న్యూ రాజేశ్వరిపేట షేక్ హబీబ్ రోడ్లో ఉన్నటువంటి బుడమేరుకి పెద్ద గండి పెట్టారు. వైకాపా నేతలే గండి కొట్టారంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. సరే, ఈనాడులో వచ్చింది కాబట్టి వైకాపాకి వ్యతిరేకంగా రాస్తారు అన్నటువంటి మాట ఉంటారు కాబట్టి నేను అక్కడ వైకాపాని తీసేస్తాను, పక్కన పెడదాం. గండి కొట్టారు మొత్తానికి కొట్టినటువంటి వాళ్ళు. స్థలంలో నీరు నిలిస్తే మెరక తొలగించుకుంటే సరిపోతుంది, కానీ ఇలా గండి పెడితే పరిసర ప్రాంతాలకు వరద ముప్పు ఉంటుంది అంటూ స్థానికులు వాపోతున్నారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో వచ్చి హడావుడిగా గండిని పూడ్చారు. నీటి ప్రవాహంతో గట్టు తెగే అవకాశాలు ఉంటాయని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి అంటూ కోరుతున్నారు అధికారులతోటి ప్రజలు అలా చెప్పారు. అలాగే ఇక్కడ ఇంతలా గండి పెడుతుంటే ఏ అధికారులకి కూడా తెలియకపోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది అని చెప్పి విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఆ గండి పెట్టినటువంటి ప్రాంతాన్ని కూడా మనం ఆ ఫోటోలో ఒకసారి చూసినట్లయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. చాలా క్లియర్గా గండి పెట్టింది, ఏ విధంగా పెట్టారు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ భారీ స్థాయిలో మొన్న మధ్య అనుకున్నాం కదా మనం, ఒక్క రోజులో కురవాల్సినటువంటి ఒక నెలలో కురవాల్సినటువంటి వర్షం ఒక్క రోజులో కురిస్తే ఎలా ఉంటుంది అనే దానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నిలిచినటువంటి నీళ్లు ఇదంతా కూడా ఉదాహరణగా చెప్పుకోవచ్చని. ఒకవేళ అదే వచ్చి నిజంగానే ఈ న్యూ రాజేశ్వరిపేట అలాగే షేక్ హబీబ్ దగ్గర ఉన్నటువంటి రోడ్డు ఇవన్నీ కూడా ఇదంతా అయిపోయి మళ్ళీ ఒకసారి మునుగుంటే ఏంటి పరిస్థితి? అక్కడ చెప్పేది వాళ్ళు సరే వాళ్ళు ఎవరన్నా అన్నారని పక్కన పెడితే తవ్వినటువంటి వాళ్ళు చెప్తున్నారట, అది ఎవరనేది తెలియదు కానీ అక్కడ చూసిన వాళ్ళు ఇంకోళ్ళు చెప్తున్నారట అక్కడ నీళ్లు నిలిచిపోయే మెరకలో ఆ మెరకలో ఉన్న నీళ్లు పోతాయని చెప్పి ఆ కాలువ గండి పెట్టాం అటు పోతుంది అని. ఒకవేళ వరదలు వచ్చేటప్పుడు ఈ మెరక ఏముంది, మొత్తానికి మన పుట్టి ముంచేసి పోతుంది కదా. సో ఇది కావాలని చేసినటువంటిదే తప్ప మెరక నీళ్ళు అనేది కేవలం ఒక వాళ్ళకి ఒక బ్లాక్ క్రియేట్ చేసుకున్నారు అంతే. ఇది ఇది సాక్ష్యంగా చూపించాలి అనేటువంటిది పెట్టుకున్నారు తప్ప వాస్తవానికి అది కానే కాదు. సో ఇలాంటి సైకోల మధ్యలో బ్రతుకుతున్నాం మనం. సో ఇక్కడ ప్రభుత్వ అధికారులు వీళ్ళు మాత్రమే కాదండి, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు మనం ఎలా చచ్చిపోవాలి, ఎప్పుడు మనం నాశనం అయిపోవాలని చూసేటువంటి వాళ్ళు చాలామంది మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఇలాంటి పనులు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళకి జన నష్టం జరగాలి, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తలెత్తాలి అనేటువంటి ఒక పక్క కోరిక అనేది బలీయంగా ఉండిపోయింది లోపల. సో ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక, మీరు చట్టాలను అమలు చేస్తారా లేదా ప్రజలు చట్టాలని చేతుల్లోకి తీసుకోవాలా? ఇలాంటి పనులు చేసిన వాళ్ళని మీరు ఖచ్చితంగా శిక్షిస్తారా లేదంటే మేమే వెళ్ళి శిక్షించాలా అన్నటువంటి హెచ్చరిక మాత్రమే కూటమి ప్రభుత్వానికి ఇక మిగిలింది. ఇక కూటమి ప్రభుత్వం వాళ్ళ నిర్ణయం వాళ్ళదే, వాళ్ళకే వదిలేద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.